హెల్మెట్ పెట్టుకుని తోలలేక తీసాను వాళ్ళ పొద్దున.
తోలలేకపోతున్నావా హెల్మెట్ పెట్టుకుని?
వెళ్ళిపోతుంది సాయంత్రం దాకా బండి.
మోయలేకపోతున్నావా? అబ్బా, ప్రాణం కంటే విలువైంది అది.
కాదన్నా, కాదు తెలుసు, పెడతానే ఉన్నా డైలీ. ఎప్పుడన్నా ఓ రోజు ఇక మొయ్యలేక ఆపుతున్నా.
మోయలేకపోతున్నావా?
మొయ్యలేకపోవటం అంటే ఎప్పుడు తీద్దామని అంత ఇది వస్తుంది అనమాట ఈ ఎండకి. అంతే తప్ప అంతే ఏమండి,
అంత ఇబ్బందిగా ఉంటుందా? అంత ఇబ్బందిగా ఉంటుందా
ఎక్కువసేపు పెట్టుకోవడం మూలాన అయితే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది.
ఎక్కువసేపు పెట్టుకోవడం వల్ల?
ఎక్కువసేపు
మరి ఏం చేద్దాం మరి అయితే?
చేసి పెట్టుకోవడమేనన్నా, పెట్టుకోవడమే. మరీ మొయ్యలేని సమయాన కాసేపు తీసి పక్కన పెట్టుకొని మళ్ళీ పెట్టుకోవడమే అన్న.
అంటే నీ సేఫ్టీ నీకు అవసరం లేదు
సేఫ్టీ కావాలన్నా, చిన్న పసిపిల్ల కూడా ఉంది నాకు, కూతురు.
ఉందిగా మరి. మరి
పెట్టుకున్న అన్ని పాప పుట్టిన దగ్గర నుంచే ఎక్కువ మెయింటైన్ చేస్తున్నాను నేను అవన్నీ.
ఎందుకు?
పాప ఉంది కదన్నా, ప్రేమ ఎఫెక్షన్ పెరిగి.
రెస్పాన్సిబిలిటీ, రెస్పాన్సిబిలిటీ అవునాగా?
అవును సార్, అవును
అంటే నీకు నీకు నీ కోసం కాకుండా నీ యొక్క మీకు పుట్టిన పాప కోసం నువ్వు రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావు.
అవును. ఫోర్ ఫోర్ ఇయర్స్ పాపకి,
మరి మరి నీకేదైనా జరిగితే మీ పాప పరిస్థితి ఏంటి?
అది అందుకే పెట్టుకుంటానే ఉన్నాను. మ్యాక్సిమం స్పీడ్ కూడా అంటే ఈ రోజే పెట్టుకోలేదన్నా, మ్యాక్సిమం వాడుతూనే ఉన్నాను.
ఎక్కడ హెల్మెట్ లేదు కదా, హెల్మెట్ లేదు కదా దగ్గర.
మ్యాక్సిమం స్పీడ్ కూడా వెళ్ళను బండి మీద.
నీ పాప పుట్టిందని చెప్పేసి చాలా జాగ్రత్తగా జాగ్రత్త పడుతున్నావు.
అసలు
నీకులాగా అందరూ అలాగే ఉంటారు.
పెట్టుకోవాలన్న పెట్టుకోవాలన్న తప్పే అన్నది,
బట్ నీకు అంత జాగ్రత్త మరి హెల్మెట్ పెట్టుకోవాలి కదా, మీ పాప కోసం అయినా మీ పిల్లల కోసం పెట్టుకోవాలి కదా, మీ భార్య కోసం పిల్లల కోసం పెట్టుకోవాలి కదా.
పెట్టుకోవాలన్న పెట్టుకోవాలన్న తప్పే, పెట్టుకుంటానే ఉన్నాను. కుసేపు తోలేసి వెళ్ళిపోదాం.
నా కోసం నా కోసమో లేకపోతే ట్రాఫిక్ వాళ్ళు ఆపుతారా లేకపోతే పోలీసు వాళ్ళు ఆపుతారని కాకుండా నీ కోసం నువ్వు పెట్టుకోవాలి కదా.
అవునవునవును పెట్టుకోవాలన్న, కాసేపు తోలి వెళ్ళిపోదాం అనుకున్నా, ఎండ స్టార్ట్ అయ్యే లోపు వెళ్ళిపోదాము.
కాసేపు తోలు కాసేపు తోలినా ఎక్కువసేపు తోలినా నీ సేఫ్టీ చూసుకోవాలి కదా నువ్వు.
అవును సార్, అవును సార్, అవును
నీ సేఫ్టీ నువ్వు చూసుకుంటే తర్వాత మీ పిల్లల సేఫ్టీ నువ్వు చూసుకోగలవు.
అవును సార్. మ్యాక్సిమం నలభై తగ్గకుండా యాభై పెరగకుండా వెళ్తూ ఉంటాను. ఎండ వచ్చేలోపు వెళ్ళిపోదాం. పొద్దున వచ్చేటప్పుడు పాప కూడా ఇంకా నిద్రలేదు, పాప లేదేలోపు వెళ్ళిపోతాను అనుకుని లేచి బ్రష్ చేసి వచ్చి ఆ స్నానం కూడా తర్వాత చేద్దాం వెళ్ళిపోయాను. అంతే. అర్థం చేసుకున్నాను మిడిల్ క్లాస్.
ఫస్ట్ నువ్వు పెట్టుకోవాలి, నీతో పాటు రెడీ చేసి ఆయన కూడా పెట్టుకోవాలి.
అట్లాగే
ఎందుకు? నువ్వు కూడా నువ్వు కూడా ఇవ్వాల్సిన బాధ్యత వాళ్ళకి, వాళ్ళకి హెల్మెట్ ఇవ్వాల్సిన బాధ్యత నీదే.
డెఫినెట్గా పెట్టుకున్నాను. ఓకే సార్, ఓకే,
నీ బండి మీద నీ బండి మీద డ్రైవ్ చేస్తున్నారు కదా, వస్తున్నారు వస్తున్నారు కదా, నువ్వు డ్రైవ్ చేస్తున్నావు, వాళ్ళు ఎక్కుతున్నారు, వాళ్ళకి హెల్మెట్ ఇవ్వాల్సిన బాధ్యత కూడా నీదే.
అవును అవును, ఓకే, అవునండి, rapido.
ర్యాపిడ్ అయినా
Thank you
okay, very good. అక్కడ నిలబడి, అక్కడ పాత ఫైన్ కట్టలేదే, వన్ థర్టీ ఫైవ్ రూపీస్.
sir. ఎంత ఉందండి Sir? నేను కట్టేస్తాను ఆఫ్టర్నూన్ లోపు
అక్కడ నిలబడి, అక్కడ నిలబడి.
సార్. నేను నెక్స్ట్ టైం కంపల్సరీ పెట్టుకుంటున్నాను.
ఇది
ఒకసారి నన్ను ఎక్స్క్యూజ్ చేయండి సార్, కొంచెం మిడిల్ క్లాస్.
మిడిల్ క్లాసా? మిడిల్ క్లాస్ అన్నప్పుడు మరి నీకు జాగ్రత్త ఉండాలా, లేకపోతే రిచ్ బాగా రిచ్ ఉన్నవాడికి జాగ్రత్త ఉండాలా?
జాగ్రత్త అందరికీ ఉండాలండి, అందరికీ ఉండాలి ఉండాలి.
అందరికి ఉండాలి కదా, అందరికి ఉండాలి జాగ్రత్తగా. మరి రిచ్ పూర్ అనే ఉండదు కదా.
అవునండి, అవును అవును
ఇది మన సేఫ్టీ విషయంలో రిచ్ పూర్ అనే ఉండదు, ఎవరికైనా ఒకటే సేఫ్టీ, అంతే కదా.
అవును సార్, అవును, కరెక్టే, అది కరెక్టే.
మరి మరి పూర్ అని చెప్పడం ఎందుకు? అంటే పూర్ అయితే పెట్టుకోకూడదని ఉందా, లేకపోతే మిడిల్ క్లాస్ అయితే పెట్టుకోవాలని ఉందా, లేకపోతే రిచ్ అయితే పెట్టుకోకూడదని ఉందా?
మిడిల్ క్లాస్ సార్ ఆ ఉద్దేశంతో కాదు సార్, అంటే డబ్బులు కొట్టే దగ్గర చెప్తున్నాను.
అదే మాట మనం ఆహా మనం రిచ్చా పూరా అనేది కాదు, హెల్మెట్ పెట్టుకోవడం విషయంలో రిచ్చా పూర్ అనేది కాదు, సేఫ్టీ ముఖ్యం,
అవునండి, అవును అవును, కంపల్సరీ.
సేఫ్టీ అంతే.